స్వామి, kanchi అనగానే కామకోటి, పుణ్యకోటి, రుద్రకోటి అంటారు. వీటి విశేషమేమి?
పుణ్యకోటి ఎలా తెలుసుకున్నారు? అది కోటి అంతం, మన ధర్మానికి మహిమకి అంతం లేదు అది.
ఉమ్.
కానీ ఆశకు ఏదో ఒక చోట్ల అంతం కావాలి అది.
ఉమ్. ఆశకి అంతే.
అందుకని అది నిరాశ కాకూడదు, అది నిరాశ కాకూడదు. అది అంటే బ్రహ్మదేవుడు ప్రయాగ క్షేత్రానికి వెళ్ళి ఆయన యాగం చేయాలనుకున్నారట, వంద యాగాలు చేయాలనుకున్నారట ఆయన. ఆయన చతు అది చతుర్ముఖ బ్రహ్మ. ఆయన ఎప్పుడూ వేదం పఠిస్తూ ఉంటాడు. ఆయన ఆయన అశ్రాంత శృతి పాఠభూత రసన. ఆయన నాలిక ఎలా ఉంటుందంటే నిరంతరం వేదపాఠం చెప్తూనే ఉంటారట. ఆయన వేదపారాయణం చేస్తూనే ఉంటారు. అలాంటి ఆ బ్రహ్మదేవుడు అక్కడికి వెళ్ళారు. పుణ్యక్షేత్రం ప్రయాగక్షేత్రం అంటే ఆ గంగా యమున సంగమం గురించి వేదంలోనే చెప్పబడింది. సీతా సీతే సరితో యత్ర సంగతే అని చెప్పి, సీతమంటే తెల్ల, అసితమంటే తెల్లలేని అంటే శుక్లం లేని నది, సరిత ఆ నదులు ఎక్కడ సంగమం అవుతాయో అది గొప్ప స్థానమని ఋగ్వేదంలో చెప్పబడింది. అలాంటి స్థానంలో గనక మనం యాగం చేస్తే గొప్పది అని ఆయన వెళ్ళారు. వెళ్తే తర్వాత ఒక అశరీరి వాక్కు వచ్చింది. అశరీరి వాక్కు వచ్చి, మంచిదే వంద యాగాలు చేయటం, ఇది సాధ్యమవుతుందా, సులభం కాదు, అందుకని ఈ కామకోష్టం kanchi క్షేత్రానికి వెళ్ళి మీరు గనక యాగం చేస్తే సకృద్వాపి సుధర్మాణం ఫలం ఫలతి కోటిశః అని చెప్పి ఆ పుణ్యకోటి, పుణ్యం అనేది కోటిగా అభివృద్ధి కలుగుతుంది. సకృద్వాపి ఒకసారి యాగం చేసినా కోటి యాగాలు చేసినట్టు ఫలితం వస్తుంది అని అశరీరి వాక్కు చెప్తే ఆయన kanchi కి వచ్చాడు. బ్రహ్మదేవుడు kanchi కి వచ్చి అక్కడే ఈ వరదరాజస్వామి ప్రార ప్రాదుర్భావం. అంటే తిరుపతి గురించి మనం చెప్పుకుంటాం, బ్రహ్మ కడిగిన పాదమని. ఈయన బ్రహ్మ పూజించిన పాదము ఈ వరదరాజస్వామి. వపా పరిమళ ఉల్లాసి వాసిత అధర పల్లవం ముఖం వరదరాజస్య మందస్మితముపాస్మహే అని చెప్పి, అంటే పుణ్యమైన యజ్ఞయాగాదులు మనకు కోటి గుణితంగా ఫలాన్ని అందించే క్షేత్రం ఆ పుణ్యకోటి. రుద్రకోటి అంటే జ్ఞానం, జ్ఞానాన్ని ప్రసాదించేవారు ఇక్కడ. అలా కామకోటి, కామకోటి అనేది మీరు చెప్పినది శ్రీచక్రం. అంటే ఆ శ్రీచక్రం అంటే ఆ నవచక్రాల్లో మనం త్రైలోక్య మోహనం, మోహనం అంటే ఏదో ఆకర్షణ అనేది కాదు, న్యాయపూర్వకంగా, ధార్మిక పూర్వకంగా, భక్తిపూర్వకంగా ఆకర్షణ జగన్మోహనం అంటే అది. ఇక్కడ కూడా జగన్మోహన స్వామి అని ఇక్కడ గోదావరి ప్రాంతంలో కూడా ఉన్నారు. త్రైలోక్య మోహనం అనేది ఒక శ్రీచక్రం యొక్క ఒక స్వరూపంలో ఒకటి. అలా అందరికీ కూడా ఆరోగ్యం కలగాలి అనేది సర్వరోగహరం అది. తర్వాత అందరికీ రక్ష కలగాలి, సర్వరక్షాకరం. అలా అనేక చక్రాలు ఉన్నాయి. తర్వాత సర్వసిద్ధిప్రదం, అందరికీ వారు చేస్తున్న తపస్సు కానీ పూజలు కానీ సిద్ధించి దానికి ఏం ఫలితాలు ఉంటాయో మంచి ఫలితాలు అది రావాలి. తర్వాత సర్వ ఆనందకరం అంటే సర్వదా ఆనంద, సర్వప్రకారేణ ఆనంద అని చెప్పి సర్వేషాం ఆనంద, అందరికీ సంతోషం కలగాలి, అన్ని విధాల సంతోషం కలగాలి, ఎల్లప్పుడూ సంతోషం అంటే దానికి ఏదైతే ఆనందమయ అభ్యాసాతని బ్రహ్మజ్ఞానం ఆనందమయం అని చెప్తామో ఆ ఆనందమయం సర్వకాలానికి సిద్ధించేటట్టుగా ఒక ఉపాసనా పద్ధతి ఏదైతే అమ్మవారి తత్వం బ్రహ్మతత్వం అంటే బ్రహ్మ విద్యని కూడా ప్రసాదించే దేవి ఆ అమ్మవారు. అంటే దేవతలకి అసురులకి స్పర్ధ వచ్చినప్పుడు దేవతలు గెలించారు, జయించారు. వారు జయించిన తర్వాత, జయం వచ్చిన తర్వాత వాళ్ళకి మనస్తత్వంలో మార్పు వచ్చింది. అప్పుడు ఆ బ్రహ్మతత్వాన్ని చెప్పవలసిన అవసరం వచ్చింది. అప్పుడు జ్ఞానప్రసూనాంబగా ఈ అమ్మవారు వచ్చి సా ఈశ్వరేణ నిత్యం సన్నిహిత అని శంకరాచార్యులు చెప్తారు. ఈ హైమవతిగా ఈ అమ్మవారు బ్రహ్మ విద్యని బోధించింది. అలాంటి కామకోటి అనేది లౌకిక విద్య నుంచి ప్రారంభించి, అందుకే శంకరాచార్యులు అక్కడ సర్వజ్ఞ పీఠమని అక్కడ స్థాపించటం ఇవన్నీ అయింది. అందుకని ఆ కామకోటి అనేది పరాపర విద్యాస్థానం. అంటే పరాపర విద్య, అపర విద్య అని చెప్పి మనం ఇంకా అనేక విద్యలు అంటే ఈరోజు అపర విద్య అనేది ఇంకా లౌకికంగా పెద్దదిగా అయిందనుకోండి, కానీ ఆ బ్రహ్మతత్వం విడిచిపెట్టి ఇంకా అనేక విషయాలు చెప్పే అపర విద్య కానీ, బ్రహ్మతత్వాన్ని చెప్పే ఈ ఆత్మవిద్య కానీ రెండు విద్యల్ని ప్రసాదించే అమ్మవారు ఆ అమ్మవారు. అందుకని శ్రీ విద్యా స్వరూపిణిగా, బ్రహ్మ విద్యా స్వరూపిణిగా ఆ అమ్మవారు ఉంటారు. అందుకే శ్రీచక్రాన్ని శ్రీచక్రం స్వయమాలికత్ అని చెప్పి అందరికీ ఆనందం కలిగించే చక్రాన్ని, అందరికీ సుఖం శాంతిని కలిగించే చక్రాన్ని, చక్రరాజం అని చెప్పే చక్రాన్ని అక్కడ స్వయం అంటే దేశికోత్తమ దేశిక రూపేణ దర్శిత అభ్యుదయాం అంటే దేశికులు ఎవరు? శంకరాచార్యులు. భవశంకర దేశిక మే శరణం. ఆ దేశికుడుగా ఉండే ఆయన మనకు చూపించిన దారి అభ్యుదయం అనే ఉన్నతి కోసం చూపించిన దారి ఆ కామకోటి అనేది దేశిక రూపేణ దర్శితాభ్యుదయాం అని చెప్పి ఆ అభ్యుదయం అందరి యొక్క జీవితంలో కలగాలి. దానికి ఉదయం ముందు కలగాలి. ఉదయం కలిగితే అభ్యుదయం అనేది కలుగుతుంది. దానికి అభిత అంటే చుట్టూ దానికి సర్వతోభద్ర మండలం మనం చేయాలి. దానికోసం ఇలాంటి మంచి ఇదంటే మీరు సమాధానాలు వెంటనే దొరుకుతాయా లేదో, మంచి ప్రశ్నలు దొరికితే అదే సమాజంలో మంచి పరిస్థితికి ఒక సంకేతం. అందుకని ఈ దీంట్లో సమాధానం అనేది ఒక రోజుల్లో వచ్చే విషయం కాదు. అది సత్సంగము, ఈ అభ్యాసం. అంటే అనేక ఆవృత్తులు జన్మలో మనకి పునరపి జననం, పునరపి మరణం, పునరపి జననీ జఠరే శయనమని అనేక జన్మలో మనం మంచి మంచి పనులు చేస్తూ ఉంటే అనావృత్తి శబ్దాత్ అనావృత్తి శబ్దాత్ అన్నారు శంకరాచార్యులు భాష్యం. దీంట్లో బ్రహ్మసూత్రం భాష్యము సూత్రం, అది చివరి సూత్రం ఏమంటే అథాతో బ్రహ్మ జిజ్ఞాస అనేది మొదటి సూత్రం. అనావృత్తి శబ్దాత్ అనావృత్తి శబ్దాత్ అని అనావృత్తి అని మళ్ళా మనం ఇక్కడ పుట్టకుండా ఆ జీవన్ముక్తి అనే ఒక స్థానానికి వచ్చేదానికి ఇవన్నీ కూడా మనకు సాధకులందరికీ కూడా ముఖ్యమైన క్షేత్రాలు. అందుకని వారు వారి ఇంటిలో జపం చేసుకున్నా, వారు వారు నదీ తీరంలో జపం చేసుకున్నా, అలాంటి దివ్యక్షేత్రానికి వెళ్ళి పారాయణాలు కానీ, పరిక్రమ ప్రదక్షిణం కానీ, జపాలు కానీ, హోమాలు కానీ, సత్సంగం కానీ, అక్కడికి వచ్చి దేవీ భాగవతం సప్తాహాలు కానీ, మూక పంచశతి అలాంటి కార్యక్రమాలు కానీ, ఇప్పుడు ఈయన కూడా చెప్పారు అక్కడ భాగవతం చాగంటి వారు కూడా అక్కడ కంచిలో చెప్పారు. అంటే ఆ జీవన్ముక్తి క్షేత్రం అంటే స్వామివారు గ్రామైకరాత్రమని పర్యటనం చేస్తూ ఉన్నారు. ఒక చోట్లో ఉండాలంటే అది మోక్షపురిలోని ఒక చోట్లో ఉండేదానికి అవుతుందని చెప్పి స్థిర నివాసంగా కంచిని స్వామివారు పెట్టుకున్నారు. అంటే వేరు వేరు వెళ్ళి ఊరికి వెళ్ళినా మూడు రోజులు ఉండేవారు, కొన్ని రోజులు ఉండేవాళ్ళు అంతే. ఆ నిరంతర వాసం అనేది ఆ దివ్యక్షేత్రమైన కంచిలో అని పెట్టుకున్నారు. అలా రుద్రకోటి, పుణ్యకోటి, అన్నిటికీ ముఖ్యంగా ఈ కామకోటి అనేదాన్ని మనం పెట్టుకోవాలి.